పరిస్థితి, సెక్రటరీల జేబుల నుండి డబ్బులు పెట్టుకున్నటువంటి పరిస్థితి గత 2 సంవత్సరాలుగా నడిచింది. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చేస్తామని చెప్పి అది సాధ్య అసాధ్యాలు కావని తెలిసినా కూడా తెలంగాణ ప్రజల్ని అసెంబ్లీ ఎలక్షన్లో మభ్యపెట్టిండ్రు, 2 సంవత్సరాలు కాలయాపన చేసిండ్రు. అయినా కూడా బీసీ డిక్లరేషన్ కాకముందే మళ్ళీ బీసీలను ఒకసారి మోసం చేసి ఇలా ఎలక్షన్ పెట్టుకున్నారు. కనీసం 23% బీసీలకు రిజర్వేషన్ ఉంటే దాని పర్సెంటేజ్ కూడా సరిగ్గా వచ్చినట్టు కనిపించట్లేదు. బీసీ డిక్లరేషన్ మీద ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ 2 సంవత్సరాల నుంచి 2 సార్లు బతుకమ్మ పండుగ వచ్చింది. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ అనేది భారతదేశంలో ఎక్కడ చేయరు, ఒక తెలంగాణ రాష్ట్రంలోనే చేస్తారు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ప్రతి ఆడబిడ్డను కూడా గౌరవించి అవ్వ నుంచి 18 ఏళ్ళ అమ్మాయి వరకు కూడా ప్రతి ఇంటికి ప్రతి అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల కాలంలో 2 సార్లు బతుకమ్మ పండుగ వచ్చింది. బతుకమ్మ పండుగకి కేసీఆర్ గారి గవర్నమెంట్లో ప్రతి ఆడబిడ్డకు 1,50,00,000 మంది మహిళలకు ఇంటింటికి చీరలు పంపిణీ చేసింది. 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల్ని మభ్యపెట్టిండ్రు, పండుగల్ని విస్మరించిండ్రు. ఇవాళ 2 సంవత్సరాల కింద పెట్టాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు బీసీల పేరు చెప్పి, బీసీ రిజర్వేషన్ల పేరు చెప్పి, బీసీ డిక్లరేషన్ చెప్పి, బీసీలకు 42% ఇచ్చినాకనే ఎలక్షన్లకు వస్తామని చెప్పి మభ్యపెట్టి ఇప్పుడు బీసీ 42% డిక్లేర్ ఇవ్వకుండానే ఇలా 20, 22%, 23% రిజర్వేషన్లతోని మళ్ళీ ముందుకు పాత రిజర్వేషన్లతోనే ముందుకు వస్తున్నారు. అంటే బీసీలను పట్టబట్టి మోసం చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. దానిలో భాగంగానే ఇవాళ మళ్ళీ మోసం చేసే కార్యక్రమం పెట్టుకున్నాడు. మోసం చేసే కార్యక్రమం ఎట్లా అంటే మళ్ళీ చీరలు వంచి ఆ చీరలు కూడా గ్రామంలో 1000 మంది మహిళలు ఉంటే 30% 300 మందికి ఇచ్చి వాళ్ళ మభ్య పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా ఆలోచించాలి. గత జనరల్ ఎలక్షన్లలో రైతు కూలీకి డబ్బులు ఇస్తాడు, కౌలు రైతుకు డబ్బులు ఇస్తాడు, 24 గంటలు కరెంట్ ఇస్తా అన్నాడు, రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, బోనస్ ఇస్తా అన్నాడు, అదేవిధంగా మహిళలకి స్కూటీ ఇస్తా అన్నాడు, 4000 పెన్షన్ అని చెప్పిండు, 2500 మహిళలకు అని చెప్పిండు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఇలా ఎలక్షన్లో పెట్టుకొని చీరలు పంచి ఓట్లు వేసుకుందామని వస్తున్నాడు. మరి ప్రజలు కూడా ఆలోచించాలి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి తేడా ఏంటిది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన ప్రాంతంలో తీసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న కాళేశ్వరం నిర్మాణం చేసిండు, ఓ మిషన్ భగీరథ తెచ్చిండు, మిషన్ కాకతీయ తెచ్చిండు, 12,000 13,000 గ్రామాలలో ప్రతి గ్రామానికి ఒక ట్రాక్టర్ ఇచ్చిండు, గ్రేవ్యార్డ్ నిర్మాణం చేసిండు, ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చిండు, ప్రతి పల్లెలో ప్రకృతి వనం తీసుకొచ్చిండు, ప్రతి పల్లెలో నర్సరీ ఏర్పాటు చేసిండు, చాలా మున్సిపాలిటీలు ఏర్పాటు చేసిండు, కలెక్టరేట్లు నిర్మాణం చేసిండు, కమిషనరేట్లు బిల్డింగ్లు, ఎస్పీ బిల్డింగ్లు నిర్మాణం చేసిండు, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నిర్మాణం చేసిండు, ప్రతి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ యార్డులు నిర్మాణం చేసిండు. మన ప్రాంతంలో తీసుకుంటే హార్టికల్చర్ యూనివర్సిటీ కట్టుకున్నాం, ఫారెస్ట్ యూనివర్సిటీ కట్టుకున్నాం, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్ నిర్మాణం చేసుకున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక 2 రూపాయలు పనిచేసిందా, ఒక పైసా పనిచేసిందా, ఒక ఇటుక పెట్టిందా? 2 ఏళ్లలో రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంటి? దాన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను అక్కా చెల్లెలను కోరుతున్నా, రైతులను కోరుతున్నా, కూలీ రైతులను కోరుతున్నా, ప్రతి వ్యక్తి కూడా ఆలోచించమంటున్నా. ఓటు అనేది డబ్బులకు అమ్ముకుంటే పోయేది కాదు. ఇది ప్రజాస్వామ్యం విలువల్ని కాపాడేది, ధర్మాన్ని కాపాడేది. ధర్మం ఎటువైపు ఉంది? కేసీఆర్ గారు ఏం చేసిండు? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? రైతుకు ఒక భరోసా ఇచ్చి రైతును రాజును చేసి రైతుకు వెన్నుదన్నుగా నిలబడేటువంటి ప్రభుత్వం ఇలా రైతు యొక్క నడ్డి విరుస్తున్నారు. రైతు ఒక్కడే కాదు, రాష్ట్రం మొత్తం దివాలా కాంగ్రెస్ నాయకులు మేడలు మేడలు మిద్దెలు కట్టే పరిస్థితి వచ్చింది. అవినీతి అంటే వేరులై పారుతుంది. ఇవన్నింటి మీద కూడా ప్రజలు ఆలోచించాలి. రేపటి గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టుకున్నాడు, ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ కూడా ఎలక్షన్ పెట్టే ధైర్యం లేదానికి పార్టీ సింబల్ ఉంటే ఓడిపోతామన్న భయంతో పార్టీ సింబల్ లేనటువంటి సర్పంచ్ ఎలక్షన్ పెట్టుకున్నాడు. దీనిలో కూడా ఆ రిజర్వేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుకూలంగా మార్చుకొని తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్లు ఏర్పాటు చేసిండ్రు. దీనిలో మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇన్ఛార్జ్ కావచ్చు, అందరు కుమ్మక్కైపోయి ఒక రోజు 2 రోజుల ముందే కాంగ్రెస్ పార్టీ నాయకులకు రిజర్వేషన్లు చేరిపోయినాయి.
కాబట్టి ప్రజలు ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించి ప్రజాస్వామ్యాన్ని కాపాడి మళ్ళీ తెలంగాణ వాదాన్ని ఇలా కాంగ్రెస్ నాయకులు జై తెలంగాణ అన్నారు, బీజేపీ నాయకులు జై తెలంగాణ అన్నారు. జై తెలంగాణ అనేది ఒకే ఒక్కడు కేసీఆర్, తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ బిడ్డలందరూ కూడా జై తెలంగాణ అంటారు. జై తెలంగాణ అంటే ఆత్మగౌరవాన్ని కాపాడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. ఇలా 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. యూరియా సంచి కోసం రోడ్డు మీద నిలబడ్డాం. యూరియా సంచి కోసం మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దమ్మలు, ప్రతి వ్యక్తి వచ్చి కూలీలను పెట్టుకొని యూరియా సంచులు కొనుక్కపోయారు. కనీసం యూరియా కూడా దొరకక ఇలా పత్తి ఈల్డింగ్ పోయింది. వరి, నేను ఒక రైతు చెప్తున్నాడు, నేను యూరియానే లేదని. అంటే యూరియా కూడా అందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి గోల్డెన్ ఆపర్చునిటీ, గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. బుద్ధి చెప్పాలంటే ప్రతి గ్రామంలో కూడా టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ని, బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ని గెలిపించి జెండా తెలంగాణ వాదాన్ని ఎగిరివేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.